తండ్రి అయిన దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వీడియోస్ ఇస్తున్న సహోదరి సహోదరులకు వందనాలు, శుభములు. ఈరోజు క్రైస్తవ సమాజంలో అతి ప్రాముఖ్యమైన అంశం సంఘ పెద్ద అర్హతలు. సంఘములో సంఘ పెద్దకు ఉండవలసిన అర్హతల గురించి కేవలం మన బైబిల్లో మనం ఆలోచన చేయగలిగితే మొదటి తిమోతి పత్రిక, తీతు పత్రికలో మనకు రాయబడింది. దానికన్నా ముందుగా సంఘం గురించి మనం ఆలోచన చేస్తే, సంఘం అనగా కాల్డ్ అవుట్ బాడీ, పిలువబడిన వారు. దీన్ని ఇంగ్లీష్లో చర్చ్ అంటున్నాము. దీన్ని గ్రీకు ఎక్లేషియా అనే గ్రీకు పదం నుండి ఈ సంఘం అనేది వచ్చింది. సంఘం అనగా సర్వసాధారణంగా మనం వ్యక్తుల సమూహం లేదా సొసైటీ అంటున్నాం. అదే మనం బైబిల్ ప్రకారం వెళ్తే చర్చ్ అంటున్నాం. అంటే కాల్డ్ అవుట్ బాడీ, పిలువబడరు. ఎక్కడి నుంచి పిలువబడ్డవారు అంటే అంధకార చీకటి నుండి ఆశ్చర్యకరం వెలుగులోని పిలిచిన వారి అనే మాట మనకు పడుతుంది. అంటే ఈ చీకటి నుండి పాపాంధకారం నుండి పిలువబడిన వ్యక్తుల సమూహం సంఘము, చర్చ్ అన్న. ఇది క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో పెంటుకు పెంతుకోస్తు పండుగ దినాన పేతురు గారి యొక్క వాక్యముని మూడు వేల మందితో సంఘం ప్రారంభమైంది. అది ఈ రోజు భూమి మీద రెండు వందల యాభై కోట్లు విస్తర విస్తరించింది సంఘం. అయితే ఈ సంఘం భూమి మీద ఎలా విస్తరించింది అనగా ముందుగా ఈ సంఘం ఎవరిది అంటే క్రీస్తు రక్తం ఇచ్చి సంపాద సంఘానికి శిరసు పురుషుడు, స్త్రీకి శిరసు పురుషుడు అయితే పురుషుడి శిరసు క్రీస్తు. అంటే సంఘానికి శిరసు ఎవరంటే యేసుక్రీస్తు. సంఘం ఎవరంటే యేసుక్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘం. పేతురు గారితో పౌలు గారు అపోస్తుడైన ఆ యోహాన్తో పేతురు గారితో యేసుక్రీస్తు ఒక మాట చెప్తూ మత్తయి సువార్తలో పదహారవ అధ్యాయములో సంఘం గురించి ఒక మాట ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్న మాట ఈ సందర్భంలో పెద్దలకు వెళ్ళక ముందుగా పదహారవ అధ్యాయము మత్తయి సువార్త పదహారు అధ్యాయము పద్దెనిమిది వచనంలో, ఈ బండ మీద నా సంఘము కట్టుదును, పాతాళలోక ద్వారము దాని ఎదుట నిలవనేరవు. అంటే ఈ బండ మీద నా సంఘం కట్టుదును అన్నట్టు సంఘము క్రీస్తుది. ఆ క్రీస్తు సంఘములో సభ్యులు మనం. ఆ సభ్యులకి కాపరి ఎవరంటే, ప్రధాన కాపరి ఎవరంటే యేసుక్రీస్తు. అందుకే బైబిల్ ఉంటది, నేను గొర్రెలకు మంచి కాపరి అన్నాడు. గుడ్ షెపర్డ్ అంటే యేసుక్రీస్తు గొర్రెలకు మంచి కాపరి. అయితే ఈ సంఘం ఎలా ఉంటుందో, దీని నమూనా ఎలా ఉంటుందో, ఆ సంఘంలో సభ్యులు ఎలా ఉంటాడో ముందుగానే కాలాన్ని ఎరిగి యెష పరిశుద్ధాత్మ చేత యెషయా గ్రంథంలో ఒక ప్రవచనం రాయబడింది సంఘం గురించి. ఒకసారి యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయాన్ని మనం ఈ సందర్భంలో ఆలోచించగలిగితే యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో ఇక్కడ మాట రాయబడింది. తోడేలు గొర్రె పిల్ల యొద్ద వాసము చేయును, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకును, దూడయు కొదమ సింహమును పెంచబడిన కోడియు కూడుకొనగా బాలుడు వాటిని తోలును అన్నాడు. అంటే ఇక్కడ యాక్చువల్ గా సహజంగా మనం ఆలోచిస్తే మేకపిల్ల గొర్రె పిల్లను చూస్తే తోడేళ్ళు వదలదు, క్యాచ్ చేసి తినేస్తుంది. రూల్గా మనం ఆలోచిస్తే తోడేళ్ళు గొర్రె పిల్ల ఒక దిక్కున వాసం చేస్తుంది. యాక్చువల్ గా లోకంగా మనం ఆలోచన చేస్తే ఈ రెండు ఒక దిక్కున వాసం చేయదు. రెండోది చిరుతపులి మేకపిల్ల. చిరుతపులి మేకపిల్ల చూసిందంటే సబ్బు తినేస్తుంది. తర్వాత దూడయు కొదమసింహం, ఈ రెండు కూడా కొదమసింహం దూడ చూసిందంటే అది కూడా తినేస్తుంది. అంటే దీని అర్థం ఏంటయ్యా మనం ఆలోచిస్తే, తోడేళ్ళటి స్వభావం గలవాడు, గొర్రె పిల్లటి స్వభావం గలవాడు, చిరుతపిల్ల గారి స్వభావం గలవాడు, మేకపిల్లటి వాడు, కోడి దూడలాంటి వాడు ఒక దిక్కుని కూర్చి సమాజంగా కుటుంబం వాళ్ళని బాలుడు నేర్పుతున్నాడు. ఆ బాలుడు ఎవరంటే కాపరి, సపాడు అంటే కాపరి, కాయవాడు ఎవడంటే కాపరి. అంటే ఆ కాపరి ఎవరంటే యేసుక్రీస్తే. నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి కొనుక్కున్నాడు. క్రీస్తు మొదటి శతాబ్దంలో పెంతెకోస్తు పన్నెండు దినాన మూడు వేల మంది సంఘం ప్రారంభమైంది. ఆ సంఘం రెండు వందలు అలా విస్తరించి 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 ఈ రోజు రెండు వందల యాభై కోట్లకి భూమి మీద సంఘం విస్తరించింది. ఆ సంఘానికి అధ్యక్షుడిగా ఉండవలసింది, లేక సంఘ పెద్దగా ఉండవలసింది అర్హతల గురించి మనం ఆలోచించగా ముందుగా బైబిల్లో ఉన్న ఒక మాట మనం ఆలోచన చేస్తే మొదటి కొరింథీ పత్రికలో మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూస్తే, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులు సరిచూచుచు ఆత్మ నేర్పు మాటల గురించి వీటిని గురించి ఏమే బోధించు. ఆత్మ సంబంధమైన సంగతులు అంటే వాక్యాన్ని వాక్యంతో ముళ్ళని ముళ్ళతో తీయాలన్నట్టుగా వజ్రం వజ్రంతో కొయ్యాలని మనం ఎలా చెప్పుకొస్తున్నాము. వాక్యానికి వాక్యమే సమాధానం. వాక్యాన్ని పెడచెవిన పెట్టి వ్యక్తుల వైపు మనం వెళ్తే ఈ మాటలు మనకు అర్థం కావు. అందుకే పౌలు అన్నాడు, మనిషి జ్ఞానం అనేది మనిషి బుద్ధితో ఆలోచిస్తే సంఘ పెద్ద అర్హత మనకు అర్థం కావట్లే, కొట్లాట్లు గొడవలు తగువులు అవుతున్నాయి. అందుకే అంటున్నాడు, మనిషి జ్ఞానం నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులు, ఆత్మ సంబంధమైన సంగతులతో అంటే వాక్యాన్ని వాక్యంతో చరి చూస్తే సంఘానికి ఉన్న సంఘం ఏర్పడింది. పెద్ద ఎవరు, సంఘం శిరస్సు ఎవడు, సంఘం స్వరక్తు ఇచ్చింది ఎవరిది, సంఘం ఎవరిది మనకు అర్థం. మూడు వేల మందితో ప్రారంభమైన సంఘం భూమి మీద విస్తరించింది. మొత్తం యావత్ భూమి మీద విస్తరించుకుని వెళ్ళింది సంఘము. పెద్దలు పెద్దలు కొన్ని లక్షణాలు ఇచ్చాడు. ఆ లక్షణాల గురించి మనం ఆలోచన చేస్తే బైబిల్లో పౌలు గారు సంఘ పెద్దలు ఎలా ఉండాలో పౌలు ఒక్కడే చెప్తున్నాడు. అది పౌలు గురించి మనం ఎప్పుడు టచ్ చేయము. సంఘంలో పౌలు సంఘ పెద్దలకు ఇచ్చిన అర్హత ఎప్పుడు టచ్ చేయమని. ఈరోజు సంఘ పెద్దగా ఉండాలంటే క్వాలిఫికేషన్ ఏంటంటే బాగా చదువుకున్నవాడు సంఘ పెద్ద ఉంటున్నాడు, డబ్బుంటే ఆడు సంఘ పెద్ద ఉంటున్నాడు, లోకల్ బలుపోవడం వాడు సంఘ పెద్ద ఉంటున్నాడు, లేదా తెలివైన వాడు ఉంటే సంఘ పెద్ద ఉంటున్నాడు. సంఘ పెద్ద ఉండడానికి ఉన్న అర్హత కొన్ని క్వాలిఫికేషన్స్ ఇచ్చాడు బైబిల్లో. ఇరవై తొమ్మిది అర్హతలు ఉన్నాయి.
ఈరోజు మనం ఆలోచిస్తే, బైబిల్లో మనం ఆలోచిస్తే సంఘ పెద్ద అయినా, అధ్యక్షుడైనా, అయ్యగారైనా, పాస్టర్ గారైనా, నాయకుడైనా ఎన్ని పేర్లు ఒకటే పాస్టర్ గారికి వర్తిస్తుంది. మనం దాన్ని ఏం చేసామంటే సంఘ పాస్టర్ గారు వేరు, పెద్దలు వేరు ఉంటే డివిజన్ చేసుకుంటూ సంఘాన్ని వేలుబడి చేస్తున్నామే తప్ప సంఘ పెద్ద ఎవరు అర్హత ఎవరిదంటే సంఘ పెద్ద అంటే దైవజనుడే. దైవజనుడు అంటే ఇక్కడ నేను చెప్తే ఇక్కడ మాట, నేను చెప్పిన మాట కాదు, అపోస్తుల కార్యాలు, అపోస్తుల కార్యములు ఆలోచన చేస్తే ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచ్చిన మనం ఈ సందర్భంలో ఆలోచన చేస్తే సంఘానికి ఉన్న బాధ్యత గురించి చెప్తూ పరిశుద్ధాత్మ చేత పేతురుగా పౌలు గారు మాట్లాడుతూ ఏమన్నాడంటే ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ప్రభువు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెను ఆ యావత్తు మంద అన్నాడు. యావత్తు మంద అంటే సంఘము. యావత్తు మందను గూర్చి నిమ్మట్టు మేము మట్టుకు మేము మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. అంటే సంఘం మీద అధ్యక్షుడిగా, అధ్యక్షుడు అంటే పెద్ద ఎవరు అంటే కాపరి, కాపరి ఎవరు అంటే దైవజనుడు, పాస్టర్ గారు అయ్యగారు అంట. మనం ఏం చేసామంటే పాస్టర్ గారు వేరు, సంఘ పెద్ద వేరు, పాస్టర్ గారు వేరు, సంఘ పెద్దలు వేరు. మన వర్క్ను డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ ఆ వర్క్ మనం అసలు దానికి అర్హతలు తెలియకోకుండానే సంఘ పెద్ద అయిపోయాడు. మరో చోట రాయబడింది, అధ్యక్షుడైనా సంఘ పెద్ద అయినా దైవజనుడైనా, లేదా మనకి లెక్కేస్తే మాస్టర్ గారు అన్నాం, అయ్యగారు అన్నాం, బిషప్ అన్నాం, ఎవరు మనం లెక్కేసుకుంటున్నాం పోతున్నాం ఉందా? కొన్ని అర్హతలు, కొన్ని క్వాలిఫికేషన్స్ ఇచ్చాడు. దాని గురించి మనం ఆలోచన చేస్తే మొదటగా మొదటి తిమోతి పత్రికలో మూడవ అధ్యాయము మనం చూస్తే, ఎవడైనా అధ్యక్ష పదవి ఆశించిన ఎడలట్టు వాడు దొడ్డ పని అపేక్షించు, ఈ మాట నమ్మదగింది అన్నాడు. మరొకసారి మనం చూస్తే మొదటి తిమోతి మూడవ అధ్యాయం మొదటి వచనంలో, ఎవడైనా అధ్యక్ష పదవి ఆశించిన ఎడల అట్టువాడు దొడ్డ పనిని అపేక్షించుతున్నాడు, ఈ మాట నమ్మదగిన దొడ్డ పని అంటే గొప్ప పని చెప్తూ తీతు పత్రికలో మరో మాట, తీతు పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో, నేను మీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోకము లోపముగా ఉన్న వాటిని, నేను మీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపంగా ఉన్నట్టు పౌలుగా తీతుకు రాస్తూ లోపంగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములు పెద్దలు నియమించు నిమిత్తమై నీ క్రీతులు నిన్ను విడిచి వచ్చి తిని అన్నాడు. అంటే సంఘములో ఉండవలసిన పెద్దకు కొన్ని అర్హతలు ఇచ్చాడు. ఈ రోజు మనం టెన్త్ చదివితే ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఎలా వచ్చిందో ఎలిజిబిలిటీ అయ్యాము మనం. మళ్ళీ ఇంటర్మీడియట్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఎలా క్వాలిఫై అయిందో, ఒక జాబ్ ఒక సర్టిఫికేట్ ఎలా క్వాలిఫై అయిందో, సంఘంలో చేర్చిన బాప్టిజం ఎలాగైతే అర్హత ఉందో సంఘానికి కూడా కొన్ని అర్హతలు ఇచ్చాడు. సంఘానికి ఉండవలసిన స్త్రీగా సంఘ పెద్ద, పురుషుడిగా అర్హత ఇచ్చాడు. స్త్రీ సంఘ పెద్ద ఉన్నట్టు ఎక్కడ మనకు కనిపించదు బైబిల్లో.
ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ సంఘ పెద్ద కూడా అర్హత పురుషుడిదే కొన్ని అర్హతలు ఇచ్చాడు. ఇరవై తొమ్మిది అర్హతల్లో ఏ అర్హత కోల్పోయినా సంఘ పెద్దగా లేదా దైవజనుడిగా మనం వర్తించట్లేదు. ఒకసారి చూద్దాం బైబిల్లో one by one one by one చూస్తే తీతు పత్రికలో సంఘ పెద్దగా ఉండవలసిన అర్హతల్లో మొట్టమొదటిగా మనం చూస్తే మొదటి తిమోతి పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తే ఇక్కడ కొన్ని అర్హతలు ఉన్నాయండి. నిందారహితుడు అన్నాడు. అంటే సంఘ పెద్దగా ఉండాలంటే మొట్టమొదటిసారిగా ఉన్న అర్హత ఏంటంటే నిందారహితుడే, నిందలేని వాడై ఉండాలి. ఈరోజు సంఘ పెద్దకి లోకంలో అన్ని నిందలు ఉన్నాయి, నిందలు ఉన్నాయి, బా అన్ని నిందలు ఉంటాయి, అన్ని నిందలు పడుతున్నాడు. ఇక్కడ చర్చిలో వచ్చి సంఘ పెద్దగా మనం పాలన చేస్తున్నాడు. రెండోది ఏకపత్ని పురుషుడు అన్నాడు. అంటే ఒకే భార్య కలిగిన వాడు. ఏకపత్ని పురుషుడు అంటే ఒకే భార్య కలిగి ఉండాలి. ఒకవేళ ఇద్దరు భార్యలు ఉన్నాయనుకోండి సంఘ పెద్ద ఎలిజిబిలిటీ లేదు. ఇక్కడ ఇలా ఆలోచిస్తే రెండు రోజుగా మనం ఆలోచిస్తే ఏకపత్ని మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. సంఘ పెద్దగా మనం ఏది ఎవరు చేయాలి అంటే పెత్తనం చేయాలి, దొడ్డపాడు మనం చేయాలంటే ఏకపత్ని పురుషుడు అంటే ఒకే భార్య ఉంటేనే సంఘ పెద్ద అర్హుడు. మూడోదిగా మితానుభవుడు అన్నాడు. అంటే మితానుభవుడు అన్నాడు. నాలుగోది స్వస్థ బుద్ధి గలవాడు. బుద్ధి మంచిగా ఉండాలి. అంటే స్వస్థత బుద్ధి అన్నాడు, బుద్ధి మాలిన్యంగా ఉండకూడదు. బుద్ధి గంట గంటకే మారిపోతుంది. సంఘ పెద్ద అంటాడు ఆదివారం నా పక్క బుద్ధి సోమవారం అంటే సరిపడతలే. అందుకే నాలుగోది మనం ఆలోచన చేస్తే స్వస్థ బుద్ధి గలవాడు అన్నాడు. ఐదు మర్యాదస్తుడు. మర్యాద వచ్చి మాట్లాడాలి, మర్యాదగా మాట్లాడాలి, తూర్లు కూడా మాటలు. ఇది చాలా ఇంపార్టెంట్. సంఘ పెద్దగా ఉండాలన్నాడు, మర్యాద ఉండాలి. బూతులు మాట్లాడుతున్నాడు, మోస్ట్ ఇంపార్టెంట్ మాటలు ఇవి. అదే మర్యాదస్తుడు. ఆరు అతిథి ప్రియుడు, ఆతిథ్యం ఇచ్చేవాడే ఉండాలి సంఘ పెద్ద. ఏడోది బోధింపదగిన వాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. బోధింపదగిన వాడంటే వాక్యాన్ని ఎరిగి బోధింపదగిన వాడంటే వాక్యం ఎరిగి బోధించేవాడే సంఘ పెద్ద. ఈరోజు సంఘ పెద్ద ప్రార్థన చేయలేడు, సంఘ పెద్ద బైబిల్ చదవలేడు, సంఘ పెద్ద పాటలు పాడలేడు, కానీ సంఘ పెద్దగా మనం ఏలుబడి చేస్తున్నాడు. ఇక్కడ అందుకే అన్నాడు ఏడోది బోధింపదగిన అంటే వాక్యాన్ని ఎరగాలి, బోధింపదగిన కెపాసిటీ పెద్దగా ఉండాలి. ఎనిమిదోది మద్యపాని కాని వాడు అంటే మందు కొట్టకూడదు. మద్యపాని అంటే మనకు అర్థం కాలే, త్రాగకూడదు. ఆదివారం తాగడము, సోమవారం తాగుతాడు, మళ్ళీ ఆదివారం సంఘ పెద్దగా నిలబడి చేస్తాడు. ఇక్కడ అందుకే అన్నాడు తొమ్మిదవ తొమ్మిదోది ఎనిమిదోది మద్యపాని కాని వాడు అన్నాడు. తొమ్మిది కొట్టువాడు కాకంటే కొట్లాడకూడదు, కొట్టకూడదు, వెళ్ళి కొట్లాడకూడదు, సంఘ పెద్ద కొట్లాడకూడదు అన్నాడు. పది సాత్వికుడు, ఒబీడియన్స్, సాత్వికుడు.
లోబడే మనస్తత్వం ఉండాలంటండి. ఎగిరెగిరి పడిపోతున్నాడు, ఎగిరెగిరి పడి కోపం వచ్చేస్తుంది. లోబడే సాత్వికము, లోబడే మనసు ఉండాలన్నాడు. పదకొండు, జగడం ఆడకూడదు అన్నాడు. జగడం పోట్లాటలు ఆడకూడదు అన్నాడు. పన్నెండు, ఇది కూడా ఇంపార్టెంట్, ధనాపేక్ష లేని వాడు, ధనం మీద ఎక్కువ ఆశ కలిగి ఉంటున్నాడు, ధనాపేక్ష లేని వాడు ఉండాలన్నాడు. పదమూడు, సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకున్న వాడై ఉన్నాడు. సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లల్ని ఏం చేయాలి? స్వాధీనపరచుకోవాలన్నాడు. పిల్లల వాళ్ళ తండ్రి మాట ఏమండు, ఇక్కడ వచ్చి సంఘ పెద్దగా ఉన్నాడు. పిల్లల తండ్రికి లోబడు, అందుకన్నాడు సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకుని వాడే ఉండాలన్నాడు. పదమూడోది. పద్నాలుగు, తన ఇంటి వారిని బాగుగా ఏలువాడు అన్నాడు. ఇంటి వారిని ఏలాలన్నాడు. ఇంటి వాడి మాట ఏంటో బయట వచ్చి సంఘం ఉన్న మాట పెత్తనం చేస్తున్నాడు. ఇక్కడ ఎందుకు అన్నాడు పద్నాలుగోది, తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలని అన్నాడు. పదిహేను మనం ఆలోచన చేస్తే సంఘమునకు బాగుగా ఏలువాడే, ఇంటిని ఎలాగ వెళ్తున్నాడు, ఇంటిని ఏలే కెపాసిటీ మనకు ఉంటేనే సంఘాన్ని కూడా బాగుగా వెళ్తున్నాడు అన్నాడు. పదహారు మనం ఆలోచిస్తే గర్వాంధుడై ఉన్నాడు. గర్వి గర్విస్తున్నాడు ఈ రోజు మనిషి. కొంచెం ఆస్తి ఉందంటే పెరిగిపోతున్నాడు, కొంచెం డబ్బు కలిగిందంటే పెరిగిపోతున్నాడు. సంఘ పెద్దగా ఉండవలసిన మోస్ట్ ఇంపార్టెంట్ ఇది కూడా గర్వాంధుడు, గర్వించవలసిన పని లేదు ఇక్కడ, గర్వాంధుడై ఉండకూడదు అన్నాడు. పదిహేడు, మంచి సాక్ష్యం పొందువాడు, గుడ్ గుడ్ విట్నెస్, లోకము చేతాడు మంచోడని సాక్ష్యం పొందాడు. చూసారా, లోకంలో అన్ని నిందలు ఉన్నట్టున్నాయి, సాక్ష్యం చెడిపోయింది, ఇక సంఘ పెద్దగా ఏలుబాటు చేయటం ఉన్నాయి. ఇక్కడ ఎందుకు అంటున్నాడు పదిహేడు, మంచి సాక్ష్యం పొందిన వాడై ఉండవలెను. పద్దెనిమిది, ద్విమనస్కుడై ఉండకూడదు. రెండు రకాల మనసులు. ద్విమానసికుడు ఎవరంటే సాతాను గారు రెండు రకాల ధోరణి. మనం కూడా ఆదివారం ఉన్న భక్తి సోమవారం వచ్చే లోకం, ఆదివారం దేవుడు, సోమవారం లోకం, ఆదివారం దేవుడు. రేపు అందుకే ద్విమానసికుడై ఉండకూడదు సంఘ పెద్దకి. నెక్స్ట్ పంతొమ్మిది రోజు మనం ఆలోచన చేస్తే మిగుల మద్యపాన ఆశ, అధికంగా తాగు తాగుడు తాగకూడదు, మిగుల మద్యపానే కూడా ఉండకూడదు అన్నాడు. ఇరవై, దుర్లాభమును అపేక్షించకూడదు. దుర్లాభం, లాభం కోసం దుర్లాభం అపేక్షించకూడదు అన్నాడు. ఇరవై ఒకటి, విశ్వాసులైన పిల్లలు గల వారే ఉండాలి. ఒక్కడ విశ్వాసులు అంటే విశ్వాసం అక్కడ కాదు, విశ్వాసులైన ఒక్కడికంటే పిల్లలు ఉంటేనే సంఘ పెద్ద అర్హత. విశ్వాసులైన పిల్లలు గల వారే ఉండాలి. ఇరవై రెండు, స్వేచ్ఛాపరుడై ఉండకూడదు. ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తిరిగి వచ్చి ఇక్కడ పెద్దలు చేయడం కాదు, ఇక్కడ స్వేచ్ఛాపరుడై ఉండకూడదు అన్నాడు. తర్వాత ఇరవై మూడో వచ్చిన మనం ఆలోచించే ఇరవై మూడో అర్హత మనం చూస్తే ముక్కోపి, కోపం పడకూడదు. ముక్కు ముక్కు చేతులు ఉంటుంది కోపం, పెద్ద కోపం తగ్గించుకోవటమే, ముక్కు చేతులు ఉంటుంది కోపం. ఇక్కడ అన్నాడు సంఘ పెద్దగా ఉన్న క్వాలిఫికేషన్ ముక్కోపై ఉండకూడదు. ఇరవై నాలుగు, సజ్జన ప్రియుడై ఉండాలన్నాడు. సద్ విషయంలో ప్రియుడై ఉండాలన్నాడు.
ఇరవై నాలుగు వచ్చింది మనం ఇరవై నాలుగు అర్హత మనం చూస్తే సజ్జన ప్రియుడై ఉండవలెను. ఇరవై ఐదు నీతిమంతుడు, నీతిని జరిగించి ప్రతి వాడు నీతిమంతుడు బైబిల్లో ఉంది. మొదటి యోహాను మూడు ఏళ్ళు నీతిని జరిగించి ప్రతి వాడు నీతి, నీతిని జరిగించడం అంటే వాక్యానుసారంగా జీవించి వాడే నీతిగా జీవిస్తేనే సంఘ పెద్ద ఎలిజిబిలిటీ. నెక్స్ట్ ఇరవై ఆరు పవిత్రుడు అన్నాడు. ఇరవై ఆరు మాట మనం ఆలోచన చేస్తే పవిత్రుడు. తర్వాత ఇరవై ఏడు ఆశా నిగ్రహం గలవాడే, మన ఆశల్ని నిగ్రహించుకుని వాక్యం కొరకు లోబడి ఏర్పాటు చేయాలి సంఘాన్ని. ఆశా నిగ్రహం గలవాడే అన్నాడు.
ఇరవై ఎనిమిది.
ఇంపార్టెంట్ ఇక్కడ హితబోధ విషయమై, హిత అంటే ఆరోగ్యకరమైన బోధ విషయమై జనులను విశ్వాసులను హెచ్చరించేవాడు, ఖండించి హెచ్చరించేవాడే ఉండాలి. అసలు క్వాలిఫికేషన్ సంగతి నైంటీ పర్సెంట్ ఎక్కడ ఆలోచిస్తారు.
ఇరవై ఎనిమిది.
మనం చూస్తే హితబోధ విషయమై జనులను హెచ్చరించేవాడే ఉండవలెను. ఇరవై తొమ్మిది నమ్మదగిన బోధన గట్టిగా చేపట్టువాడే. ఏదైతే నమ్మమో సత్యాన్ని, ఏదైతే సత్యాన్ని నమ్మమో మనం మరణం వరకు దాన్ని గట్టిగా పట్టుకుని దాన్ని మనం చేపట్టాలన్నమాట. ఇరవై తొమ్మిది అర్హతలు మనం చూసాం మన బైబిల్. ఈరోజు మనం ఆలోచన చేస్తే ఇరవై ఎనిమిది అర్హతలు లెక్కేసుకుంటే ఈరోజు నైంటీ పర్సెంట్ సంగతి గెలిచిపోవట్లేదు. మనం అనుకుంటున్నాం నేను బాప్తీసం తీసుకున్నాను, వాక్యం అనుభవం ఉంది, దేవుని నమ్మాను, ఎప్పుడో చిన్నప్పుడు నలభై సంవత్సరాలు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది అంటున్నాడు. ఇరవై తొమ్మిది అర్హత క్వాలిఫికేషన్ ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది అర్హతలు లేకుండా కానీ సంఘాన్ని మనం పెద్దగా ఉంటాడు, చదువుకున్నాడు పెద్ద సంఘ పెద్దగా ఉంటాడు. ఆలోచన చేస్తే ఇది అర్థమవుతుంది. ఇరవై తొమ్మిది అర్హత మనం ఆలోచన చేస్తే మొదటగా నిందారహితుడు అన్నాడు, రెండు ఏకపత్ని పురుషుడు అన్నాడు, మూడు మితానుభవుడు అన్నాడు, నాలుగు స్వస్థబుద్ధి గలవాడు, ఐదు మర్యాదస్తుడు, ఆరు అతిథి ప్రియుడు, ఏడు బోధిపది గలవాడు, ఎనిమిది మద్యపాని కానివాడు, తొమ్మిది కొట్టవాడు కాక, పది సాత్వికుడు, పదకొండు జగడమాడకూడదు, పన్నెండు ధనాపేక్ష లేనివాడు, పదమూడు సంపూర్ణమైనది గవి తన పిల్లలు స్వాధీనపరుచుకున్నవాడు ఉండాలి, పద్నాలుగు తన ఇంటి వారు బాగుగా అన్నాడు, పదిహేను సంఘమును బాగుగా ఎలువాడు అన్నాడు, పదహారు గర్వాంధుడే ఉండకూడదు అన్నాడు, పదిహేడు మంచి సాక్ష్యం పొందినవాడు అన్నాడు, పద్దెనిమిది ద్విమనసు కూడా ఉండకూడదు అన్నాడు, పంతొమ్మిది మిగు మిగుల మద్యపాన శక్తి ఉండకూడదు అన్నాడు, ఇరవై దుర్లాభ అపేక్షించకూడదు, ఇరవై ఒకటి విశ్వాసాన్ని పిల్లలు గలవారి ఉండాలి, ఇరవై రెండు స్వేచ్ఛాపరుడు ఉండకూడదు, ఇరవై మూడు ముక్కోపై ఉండకూడదు, ఇరవై నాలుగు సజ్జన ప్రియుడు, ఇరవై ఐదు నీతిమంతుడు, ఇరవై ఆరు పవిత్రుడు, ఇరవై ఏడు ఆశానిగ్రహం గలవాడు, ఇరవై ఎనిమిది హితబోధ విషయంలో ఖండించువాడే ఉండాలన్నాడు, ఇరవై తొమ్మిది నమ్మదగిన బోధ చేపట్టాలి. ఈ ఇరవై తొమ్మిది అర్హత ఎవరైతే ఉందో వర్షాంగం గెలుచుకుంటే దేవుడు ఈ మాటలో దీవించిన గాక. ప్రార్థిస్తున్నాం. పరలోకమందున్న మా తండ్రి, వ్యక్తుల వైపు, సంఘాల వైపు, సంస్థల వైపు కాకుండా విశ్వాసం కర్త దాన్ని కొనసాగించబడి మీకు వాడైన యేసుక్రీస్తు వైపు చూస్తూ మా భక్తి జీవితంలో కష్టాలు, బాధలు, నిందలు, ఇబ్బందులు వచ్చినా వాక్యానుసారం మన జీవితాలు జీవించే సమయం అందరికీ దయచేయండి. ఘనత, మహిమా, ప్రభావాలు మీరే పొందమని రానున్న మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామముని ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. అందరికీ వందనాలు.